Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి ఎక్కడుండం అనేది అయితే చెప్పము, ఎందుకంటే ఇది చాలా డేంజర్ గుహ. 4000 సంవత్సరాల కిందట ఇక్కడ రాక్షసులు జీవించారని మనము దాదాపు 2022లో నవంబర్ 11వ తేదీ వచ్చేసి ఒక వీడియో అయితే ఇక్కడ తీయడం జరిగింది. ఇది ఇక్కడ తమిళ కూడా కనిపిస్తుంది చూడండి. ఇదే గుహను ఈరోజు మళ్ళీ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే ఇక్కడ ఎప్పుడో 4000 సంవత్సరాల కిందట రాక్షసులు జీవించిన గుహ ఇప్పుడు శబ్దాలు వస్తున్నాయంట దాంట్లో నుంచి. మనకు చాలామంది చెప్పినారు ఆ ఊర్లో, పక్క ఊర్లో వచ్చేటప్పుడు ఆ గుహ దగ్గరికి వెళ్తే కొన్ని శబ్దాలు అయితే లోపల నుంచి వస్తున్నాయంట. ఎక్కడి నుంచి వస్తున్నాయి శబ్దాలు అనేది అర్థం కావడం లేదు. మనమైతే దిగి చూద్దాం, ఎందుకంటే చూసేవాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల వచ్చి చూసేవాళ్ళు లోపలికి దిగితే ఏమైనా జరుగుతుందేమో ఈ శబ్దాలు విని అనేసి భయపడి ఎవరైతే ఇప్పటికైతే లోపలికి పోలేదు. మనం లోపలికి దిగి చూద్దాం ఏముందా, ఎక్కడి నుంచి శబ్దాలు వస్తున్నాయా, లేకపోతే ఏదైనా లోపల జంతువులు ఉండి శబ్దాలు చేస్తున్నాయా ఏమో తెలియదు ఎవరికి. ఈరోజు దాంట్లోకి దిగుతాం. మళ్ళీ దాదాపు మనం 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ గుహలోకి దిగుతున్నాం. ఎవరు దిగలేదు ఇప్పటికి. ఓకేనా, ఒకసారి చూద్దాం ఆ గుహ దగ్గరికి వెళ్ళి. ఓకేనా, వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. బాగా చాలా కష్టపడి దిగుతాము, చాలా డేంజర్గా ఉంటుంది గుహ, అందుకే అడ్రస్ చెప్పలేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఇలాంటివి ఎవరు ట్రై చేయకండి ఎవరే కానీ. మేమైతే మంచి సేఫ్టీ సామాన్లే తీసుకొని లోపలికి అయితే దిగుతాం. ఓకేనా, వెళ్ళిపోదాం. ఈ దారి గుండానే మనం నడుచుకుంటా పోతే ఆ గుహ దగ్గరికి అయితే చేరుకుంటాము. కొంచెం వర్షం పడిందానా చెట్లు కూడా పచ్చగా తిరిగినాయి బాగా లైట్గా. చూడండి, ఎవరు అడుగు పెడితే ఏదో పాదం పడినట్టు పాదం గుర్తులాగా ఉంది ఇది. వాటిల్లో నీళ్ళు కూడా నిలబడినాయి.
కంప చెట్లు అయితే ఒక్కోసారి అయితే పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి. వీటితో పరకట్టలు చేస్తున్నారు అప్పుడు. యనమల కాడ పేడ దొబ్బను అట్లా చేస్తున్నారు, బందిరాకు అంటారు. ఇట్లా వెళ్ళిపోదాం. పద్దన్నే వచ్చేసినాం, ఎండకు మళ్ళీ తిరగడం లేట్ అవుతుంది కదా, ఎండ భయంకరమైన ఎండలేస్తుంది. ఓపెన్ ప్లేస్ వచ్చేసింది ఇక్కడికి వచ్చేసరికి. ఈ ఓపెన్ ప్లేస్ వచ్చేనే ఒక దారి ఉంటే పోవచ్చు. ఆవులు అట్లా ఏం చేస్తాయంటే ఆవులు గొర్రెలు ఎక్కడంటే అక్కడ తిరిగి ఏ దారి అంటే ఆ దారి పెట్టేస్తాయి. ఈ దారిలో పోవాలంటే చాలా కష్టం మనకు. అడవిలో నడుచుకుంటూ వచ్చా అంటే పక్షుల అరుపులు అయితే నెమళ్ళు కూడా అరిచినాయి ఇప్పుడు దాకా. చాలా అద్భుతంగా అనిపించింది. అబ్బా నెమళ్ళు అయితే భలే అడుస్తాను అబ్బా ఈ అడవిలో. నెమళ్ళ అరుపులు ఎక్కువ వినిపిస్తున్నాయి పక్షుల కంటే. కంప అయితే బరుక్కుంటుంది, చాలా అద్భుతంగా ఉంది. వచ్చేసినాం రాండి దగ్గరికి. ఏదో గుహ ఇక్కడే ఉంది, కొంచెం జాగ్రత్తగా రా, కంప ఉంది ఇక్కడ. ఇవన్నీ చూసుకోకుండా పోతే చర్మాన్ని కండ కూడా బయటికి లాగేస్తాయి, ఎందుకంటే అంత పవర్ఫుల్గా ఉన్నాయి ముళ్ళులు వచ్చేసి. రాక్షసుల గుహ వచ్చేసినాం అబ్బా. ఇక్కడే ఉంది ఈ గుహ అయితే. చిన్నగా రా, జాగ్రత్తగా రా, చిన్నగా చిన్నగా. పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇదో మనకి ఇక్కడ గుహనే కనిపిస్తుంది చూడండి పూర్తిగా. ఇదే గుహ, రాక్షసుల గుహ అని. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ మొద్దు మాదిరి దూరకూడదు, లోపలికి చూసుకొని జాగ్రత్తగా లోపలికి దిగుదాం, ఓకేనా? డైరెక్ట్ పోవడం కంటే జాగ్రత్తగా చెక్ చేసుకొని పోవడం మేలు. లైట్ తీసుకొని పోవాలి, ఎందుకంటే ఏర్లు పట్టుకొని దిగాల నాయన. ఇవి తెగుతుందా ఏరు ఏమన్నా? తెగదు కదా. ఓ ఓ ఓ ఓ తెగేలాగుంది ఇది, ఎందుకంటే అంచి దిగితే కింద పడతాం మనం. ఏరు లేకపోతే మనం దిగడం కష్టం, ఎందుకంటే కింద రాళ్ళు ఉన్నాయి, గబ్బిలాలు అయితే అడుస్తున్నాయి లోపల. సరే నాకు లైట్ ఇచ్చేయి, ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం. సౌండ్లు అయితే ఏదో వస్తానే కానీ అది గబ్బిలాల సౌండ్లు ఏమో అని నేను అనుకుంటాను.
ఛార్జింగ్ అయిపోయిందో ఎట్లా లైట్. లోపలైతే గబ్బిలాలు వచ్చేసి భయంకరంగా ఉన్నాయి. లైట్ వేసుకో. ఈడికే సోలాటం పుడుతుంది లోపలికి పోవాలంటే, అంటే గెస్ వచ్చింది, గాలి లేక సోలాటం పుడుతుంది లోపలికి పోవాలంటే. చూసుకోకుండా డైరెక్ట్ పోయినాం అనుకో ఇబ్బంది పడతాం, జారుతుంది, చాలా డౌన్ ఉంది ఇది. భయంగానే ఉంది లోపలికి పోవాలంటే, ఎందుకంటే ఏదో శబ్దాలు వస్తున్నాయంటే పొరపాటున ఏదైనా జంతువులు ఉన్నాయి అనుకో ఇబ్బంది పడతాం కదా. డైరెక్ట్ పోయాలంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోదాం నిదానంగా. వచ్చేయి, చిన్నగా వచ్చేయి, చిన్నగా వచ్చేయి. గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి లోపల. ఎక్కడి నుంచి శబ్దాలు వస్తున్నాయి అర్థం కాలేదు, బయటికి వినిపిస్తున్నాయంట. ఇక్కడ ఎనుములు మేపుకోవడానికి అది ఇందుకు వస్తారు కదా, బయటికి వినిపిస్తున్నాయంట. ఓయ్ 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 ఓయ్, గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఓ ఓ చిన్నగా చిన్నగా, కెమెరా మేము చాలా ఇబ్బంది పడుతున్నాడు. చూడండి, ఇది గుహ. ప్లస్ వచ్చేసి ఇలా దారింది. లోపల ఏదో జంతువులతో తవ్విన తవ్వకాలు కూడా ఉన్నాయి బాసలకు. ఇట్ట ఉంది, ఇదో ఇట్లా ఉంది, రెండు దారులు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇటు సైడ్ వెళ్ళి, ఇదైతే ఇక్కడికి బ్లాక్ అయినట్టుంది. పోదాం రండి చూద్దాం. గబ్బిలాలు అయితే భయంకరంగా తంతానాయి. ఫస్ట్ కొంచెం మేము కూడా భయపడినాము, లోపల నుంచి శబ్దాలంటే ఒకప్పుడు రాక్షసులే దీంట్లో నివసించినారంటే నాకు చరిత్రలు నమ్మడానికా నమ్మకపోవడానికే మూడు నమ్మకాలను ప్రోత్సహించడం మా ఉద్దేశం అయితే కాదు. ఇక్కడ చూడండి, ఈ మట్టి కుప్ప ఎలా వచ్చిందో మాకు అర్థం కావడం లేదు. ఇంత మట్టి కుప్ప ఎలా వచ్చిందిడా అసలు అర్థం కాలే. బంగారం కోసమేమో తవ్వకాలు జరిగినాయి దీంట్లో మళ్ళీ ఆల్రెడీ. సరే, ఇంకో అటు సైడ్ వెళ్దాము. చూడండి, యాని కానీ గుంత కూడా లేదు మళ్ళీ తవ్వింది. కానీ ఇదో ఇక్కడ తవ్వినారు. ఇదో ఇక్కడ మనకు గుంతలు అయితే కనిపిస్తున్నాయి చూడండి.
అమ్మో పెద్ద బొక్క ఉంది లోపలికి. లోపలైతే చాలా పెద్ద గుంత తవ్వినారు ఈ రంధ్రంలోంచి పోతే. చూడండి, మీకు ఇక్కడైతే ఒక గుంత అయితే కనిపిస్తుంది, బొక్క అయితే కనిపిస్తుంది కదా. ఆడ లోపల ఒక పెద్ద రంధ్రం కనిపిస్తుంది. ధైర్యం చేసి పోవాలంటే ఈ బొక్కలేకి పోవాల్సిందే మనము. లేదు ఏదైనా ప్రమాదం అనిపించే సాలిచ్చేది మేలని నేను అనుకుంటాను. చూడండి ఎంత చిన్న రంధ్రము ఇది. పోవాలంటే ధైర్యం చేసి లోపలికి అయితే పోవచ్చు. అయ్యో గబ్బిలాలు అయితే వస్తున్నాయి, అడ్డం వచ్చేస్తున్నాయి. చెక్ చేసుకుందాం ఒకసారి. కొద్ది దూరం పోవచ్చు, ఆ పక్కంగా పోలేం మనం లోపలికి. చూడండి ఏందో ఆ పైనుంచి మనకు వచ్చే రంధ్రంలోంచి ఏదో సౌండ్ వస్తుంది. ఏంటివి గబ్బిలాలేనా? ఇప్పుడు మనం దీంట్లోకి పోవాలంటే ఖచ్చితంగా పోవాల్సిందే. కానీ నేను అయితే వెళ్ళాలని అనుకుంటున్నా. ఏం కెమెరామెన్, నువ్వు వస్తావా రావా?
నువ్వు పోలేనా?
నువ్వు పోలేవు, నేను పోతా. నువ్వు వచ్చావా రావా లోపలికి?
నేను ఇప్పుడు రాలేను, నువ్వు పో అంటానా?
రాలేవా? కెమెరామెన్ అయితే నేను రాలేను అంటున్నాడు. కానీ మనం పోవాల్సిందే తప్పదు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి ఎక్కడి నుంచి సౌండ్లు వస్తానని చూడాలి కదా.
నువ్వు కూడా ఎందుకు లేనా పోవడం? ఎంత చూపి బయట నుంచే చూపి.
బయట నుంచి చూపి అంటవా?
చిన్న రంధ్రం కదా, లోపల ఏమన్నా
చూద్దాంలే. సౌందర్యం వెళ్ళి నేను నువ్వు రాకుండా నేను కెమెరా తీసుకొని నేను చూపిస్తాను లోపల, ఓకేనా?
చూడు. నువ్వు కూడా పట్టవు దాంట్లో.
పట్టను, ఏంది పట్టను, పడతలే, ఇబ్బంది లేదులే, ఓకేనా? ఒకసారి ఇదే చూపిస్తా చూడండి మీకు ఎలా ఉందో లోపల. ఇదో ఇలా ఉంది లోపల. ఆ లాస్ట్లో వచ్చేసి పెద్ద గుంత ఉంది. ఎక్కడంటే లైట్ కూడా నిలవలే. ఆ లాస్ట్లో అక్కడుంది గుంత, చూస్తున్నారు కదా. పోవాలంటే పోవాలంతే. కొంచెం ధైర్యం చేసుకో కెమెరామెన్. ఇది ఛార్జింగ్ అయిపోయినట్టుంది లైట్. ఓకే, భయమే వచ్చాను నాకు పోవాలంటే లోపలికి.
ఎందుకంటే మంచి ఎక్కడే కానీ కూర్చోడానికి లేదు. ఆ లాస్ట్లో వచ్చేసి ఒక పెద్ద గుంత ఉంది అబ్బా, ఎందుకు మరి. The bro సెల్లి లైట్.
లైట్ ఇచ్చా.
చాలా కష్టమైన పని ఒక్కడే తీసుకోవాలంటే, కెమెరామెన్ లేకపోతే కాదు. చూడండి గబ్బిలాలు అయితే తంతానే అడిగిపోతే. అదో అక్కడ గుంత ఉంది, చిన్న గుంత తీసి పెట్టినారు. చూడండి గబ్బిలాలు ఎలా ఉన్నాయో. సో మనం దూరొచ్చింది ఇదో ఈ రంధ్రంలో దూరొచ్చినాం. యా నుంచి వస్తానే సౌండ్ అర్థం కాలే. ఎక్కడ ఏమీ లేదు గుహలో చూస్తే. వద్దులే, ఆ గుహ దగ్గర ఆ బొక్క దగ్గరికి పోయినాం అనుకో, ఏదన్నా జంతువు పనుకో ఉంది అనుకో, దాంట్లో అటాక్ చేస్తుంది మనల్ని. కాబట్టి ఈ నుంచి వెనుదిరిగి వెళ్ళిపోదాం, సరేనా? ఇది చూసినారు కదా, లోపలైతే ధైర్యం చేసి లోపలికి అయితే వచ్చినాము. దా
ఆఫ్ జీ, ఆఫ్ జీ,
లైట్ తీసుకో, ఆఫ్ చేయాలి.
ఆఫ్ జీ.
ఓయ్ గబ్బిలాలు దాడి చేస్తాను.
వచ్చి మాట్లాడు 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 మాట్లాడు.
చూసినారు కదా ఎంత చిన్న రంధ్రం చూడు. అసలు లైటింగ్ లేకపోతే కళ్ళు తిరుగుతున్నాయి నిజంగా. లోపల గాలి అల్లే, అసలు చెమటలు పట్టిపోతున్నాయి, వేడి వస్తుంది లోపల గాలి ఆడికిపోయేసరికి. సరే ఇక్కడి నుంచి ఒక గుహ ఒకసారి చూపి మొత్తం. మేము వచ్చిన రంధ్రం అయితే అది. చాలా వేడిగా ఉంది అసలు, దిమ్మ తిరిగిపోయింది వీడికి. చిన్న చిన్న రంధ్రాలన్నీ దండిగా ఉన్నాయి దీంట్లో. గుహ చాలా పెద్దగా ఉంది అనుకున్నారు కదా, లేదు ఆల్రెడీ నాకు తెలుసు ఇది ఏ ప్లేస్లో పోతే మనం బయటకు వస్తాం అనేది ఆల్రెడీ నాకు తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలాంటి సౌండ్ అయితే రాలేదు, మేము వచ్చినాకైతే రాలేదు. బహుశా లోపల ఏదైనా జంతువులు తిరగడమో లేకపోతే రాళ్ళు పడిపోవడమో అట్లా సౌండ్లు వచ్చింటాయి, కానీ ఎలాంటి సౌండ్లు అయితే లేవు లోపల, నిజంగా లేవు. ఉంటే ఉండేదని చెప్తాము, మేము ఉండింటే ఇవాళ మేమే పరిగెత్తుదాం బయటికి భయపడి.
రాక్షసుల గుహ. మరి నేను ఎట్లున్నారో మంచిగా మనం ఉండలేకున్నాము, వాళ్ళు ఎట్టున్నారో ఏమో. 4000 సంవత్సరాల క్రితం అంటే ఒక చరిత్ర ఇది. పైన చూడండి, నెత్తి మీద ఎలా ఉందో రాయి పడితే గొడ్డలు నెట్టుంది చూడండి. సేమ్ గొడ్డలు ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇలా ఉండి కష్టాలు పడేంత ఓపిక లేదు మనకు లోపల.